ఈ కేసు 25 అక్టోబర్ 2018కి అయింది. కానీ 26 అక్టోబర్ 2018 నుంచే నేను దీనికి డిఫెన్స్ లాయర్గా నేను వాదిస్తున్నాను. ఈ కేసు ఎప్పుడు అయింది, నా పెద్ద బాబే నన్ను ఇన్స్పైర్ చేశారు, డాడీ ఈ కేసు మీరు తీసుకోండి, మీరు వాదించండి అని తెలుసా. ఆ దినం నుంచి ఈ దినం వరకు ఈ కేసులో వాదించాను నేను. కానీ ఈ కేసులో ఒక పెద్ద హస్తము మిస్యూజ్ చేసింది, ఒక దళిత అబ్బాయిని అమాయకుడిని జైలు పాలు చేసింది. ఆయన బెయిల్ కోసము 9 సార్లు బెయిల్ వేస్తే 9 సార్లు బెయిల్ని అనుకుంది. ఈవెన్ దో జగన్మోహన్ రెడ్డి నాకు లోతు దర్యాప్తు కావాలని పిటిషన్ వేసిన పిటిషన్ ఎన్ఐఏ కోర్టు కొట్టిస్తే మరి దాని మీద మీ ఎన్ఐఏ జడ్జికే పవర్ లేదు అని, ఎన్ఐఏ జడ్జికే పవర్ లేదు అని హైకోర్టుకి వెళ్ళింది. అంటే మీరు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి మైండ్ సెటప్ ఎలా ఉంది అంటే, ఎన్ఐఏ జడ్జి జనపల్లి శ్రీనివాస్కి జైల్లో పెట్టవచ్చు, ఆ పవర్ ఉంది. ఎన్ఐఏ జడ్జి విజయవాడ నుంచే జనపల్లి శ్రీనివాస్కు విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేసే పవర్ ఉంది. కానీ ఎన్ఐఏ జడ్జికి జగన్మోహన్ రెడ్డి వేసిన లోతు దర్యాప్తు కేసు కొట్టే పవర్ లేదంట. అంటే ఎంత కామెడీగా ఉంది ఈ కేసు, డే 1 నుంచే కామెడీగా ఉంది. ఈ కోడి కత్తి కేసు కాదు, ఇది పందెం కోడి 3 సినిమా. ఇది విశాల్కి ఇస్తే ఇంకో సినిమా తయారవుతుంది, అదే నేను ఆశిస్తున్నాను. దీంట్లో ఒక మైటీ పర్సన్, స్టేట్లో నంబర్ 1 పవర్ఫుల్ పర్సన్, ఒక దళిత్ అబ్బాయి, ఒక పూర్ ఫ్యామిలీతో సంబంధించిన అబ్బాయిని ఇలా మిస్యూజ్ చేసి అతని జైల్లో పాలు చేసి ఆయన ఎంత అతను పవర్ని మిస్యూజ్ చేశారు ఆ ప్రజలు గమనించాలని నేను ఆశిస్తున్నాను. ఈ కేసులో మీరు అర్థం చేసుకోండి, ఎన్ఐఏ కేసులు ఉన్నాయి మన andhra pradesh లో 10 కేసులు. 10 కేసుల కోసం 2 ఎన్ఐఏ కోర్టు ఉండారంటే ఎంత కామెడీగా ఉంది. ఇప్పుడు 3 రాజధాని అన్నారు కదా, అలా 2 ఎన్ఐఏ కోర్టు చేశారు మా ముఖ్యమంత్రి. కానీ ఈ కేసులో సార్ అన్నారు కదా జై భీమ్ లాగా నేను వాదించానని, ఈ కేసుకు నేను జై భీమ్ లాగానే వాదిస్తాను. ఎన్ఐఏ కోర్టు ట్రయల్ కోర్టులో ఈ కేసు ట్రయల్ చేయను, నేను డివిజన్ బెంచ్ హైకోర్టులోనే ట్రయల్ చేస్తాను. జగన్మోహన్ రెడ్డి రావాలి, సాక్ష్యం చెప్పాలి అని నేను అదే వాదన మీద నేను ఈ కేసుని క్లోజ్ చేయాలని ఆలోచనలో ఉన్నాను.
ఎనీ క్వశ్చన్స్ అడగండి.
ఎనీ క్వశ్చన్స్ అడగండి, చెప్తాను మీకు.
ఈ కేసు విషయంలో మీరు డ్రాప్ అవ్వమని కానీ, లేకపోతే మీ మీద ఎటువంటి ఒత్తిళ్ళు కానీ ఏమైనా చేశారా?
లేదు, ఎవరు ఒత్తిడి చేయలేదు, ఎవరు డ్రాప్ అయ్యాను కానీ ఎవరు ఒత్తిడి చేయలేదు.
ఆయన వచ్చే వరకు కూడా కేసు క్లోజ్ కాలేదు.
ఏం సార్,
జగన్ సీఎం వచ్చి సాక్ష్యం చెప్పాలి.
సీఎం వచ్చి సాక్ష్యం చెప్పాలి. రూల్ ఆఫ్ లా కింద 273 సిఆర్పిసి, 276 సిఆర్పి కింద జగన్మోహన్ రెడ్డి ఓపెన్ కోర్టులో వచ్చి ముద్దాయి ముందల నిలబడి ఆయన సాక్ష్యం ఇవ్వాలి. అది rule of law. Jaganmohan Reddy not above the law, Jaganmohan Reddy below the law. అది ఆ పట్టు, ఆ పకడ్బందీ ఉంది, ఆ పట్టుదల నాకుంది. జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు వచ్చి ఆయన వాంగ్మూలం ఇవ్వాలి. ఈ బిఫోర్ ఎలక్షనే నేను ట్రై చేస్తాను. ట్రై చేసి ఈ కేసులో పాలు పాలు నీళ్ళు నీళ్ళు ఏముంది అది చేస్తాను. ఆయన ఎంత 5 సంవత్సరాలు ఆంధ్ర ప్రజలకు మోసం చేశారు కదా, ఆ మోసం నేను బయట పెడతాను. ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ ఉంది జగన్మోహన్ రెడ్డికి, అందరికీ నా ఇది కూడా ఉంది.
బెయిల్కి ఎన్నిసార్లు ట్రై చేశారు సార్? ఎన్నోసార్లు వచ్చింది?
9th time try చేసాము, 10th time వచ్చింది.
సార్, కోర్టు ప్రశ్నించింది కదా, కోర్టు క్వశ్చన్ చేసింది కదా సార్, ఎందుకు రాలేదని.
ఎస్ 100%. దానికి స్పెషల్ లా ఉంది. 228 IPC కింద జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడతాను. జగన్మోహన్ రెడ్డి కోర్టుకి రాను అని అంటే 228 IPC కింద, అది కూడా ఈ andhra pradesh లో అమెండ్మెంట్ ఉంది. ఎవరైనా కోర్టుకి రాను అని ధిక్కరణ చేశాడు, కిందపరిచి మాట్లాడాడు, నేను కోర్టు రానంటే దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడతాము. అది 6 month cognizable offence ఉంది. అది జగన్మోహన్ రెడ్డి not అబోదలా, దాని కింద జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడతాం.
ఇది ఎప్పటికీ క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది? ఎంత టైం పట్టచ్చు మీరు?
జగన్మోహన్ రెడ్డి రాకుంటే ఎవిడెన్స్ క్లోజ్ అయిపోతుంది, కేసు డిస్మిస్ అయిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి రాను అని పిటిషన్ ఇస్తారు కదా 284 CrPC కింద, దాని మీద మనము జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేస్తాం. ఆ కేసు క్లోజ్ అయితే కూడా జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేస్తాం. జగన్మోహన్ రెడ్డి not అబోదలా, ఆయన చాలా హింసించారు. ఒక అమాయకుడు, ఒక దళిత ఫ్యామిలీ, పనికి ఆహార పథకం మీద బతికే ఫ్యామిలీకి ఆయన వాంటెడ్లీ ఉపాధి హామీ అలా పనిచేసే ఫ్యామిలీకి ఆయన వాంటెడ్లీ ఇది చేశాడు.
ఉపాధి హామీ.
ఆయన దయాధర్మం మీరు అర్థం చేసుకోండి. 475 crores పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన ఇనాగ్రేషన్ చేశారు. కానీ అదే అంబేద్కర్ వారసుడు నిరాహార దీక్ష చేశారు అదే దినం. అదే ఆయన ఎంత హార్ట్లెస్గా బిహేవియర్ చేశారు మీరే అర్థం చేసుకోండి. ప్రాణం లేని బొమ్మ మీద ఆయన సింపతి చూపించాడు, కానీ ప్రాణంతో ఉన్న అంబేద్కర్ వారసుల మీద ఆయన ఒక కన్ను కూడా చూపలేదు. అది చాలా బాధాకరంగా ఉంది. అదే నేను andhra pradesh ప్రజలు దాన్ని గమనించాలని ఆశిస్తున్నాను.